నాకు తెలిసి మీరు పార్ట్ 2 చూస్తూ ఉండొచ్చు.
Alabika naye wa ghetto nnyo.
పార్ట్ 2 చాలా పెద్దదిరా బాబు, ఇది కూడా నా దోలు తీరిపోతుంది.
Adagadde kukola ki?
మీరు చూసేది పార్ట్ 2 అయినా కానీ నేను తీసింది ఒకరోజే. సరే వీడియోలోకి వెళ్ళిపోండి.
ఉగాండా యొక్క రాజధాని Kampala సిటీ టూర్ పార్ట్ 2కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి పార్లమెంట్ కమ్ రేడియో స్టేషన్ అండి. దీని ఎదురు రోడ్లో మనం స్ట్రైట్గా వెళ్ళామనుకోండి, కబాకా ప్యాలెస్ అని ఒకటి వస్తుంది. చాలా బాగుంటుంది, చూద్దాం అక్కడికి వెళ్ళి ఎలా ఉంటుంది ఏంటో. లొకేషన్ అదిరిపోయిందండోయ్. ఇదే అండో ఈ కబాకా ప్యాలెస్ ఎంట్రన్స్. ఖచ్చితంగా లోపలికి వెళ్ళేటప్పుడు చెకింగ్ అయితే ఉంటుంది. మన పాస్పోర్ట్ డీటెయిల్స్ ఇవన్నీ ఎంటర్ చేసుకుని పంపిస్తారు, ఎందుకంటే మన ఫారినర్ కదా. లోపలికి వెళ్ళిన తర్వాత ఈవిడెవరే కాదు, గైడే అండి. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి $8. లోపల వీడియో తీసుకునే వల్ల అందుకే బయట చెప్తున్నాను. ఇంకా ఈ గైడ్ కూడా మనకు కూడా వచ్చేసి మనకి లొకేషన్స్ అన్ని దగ్గర నుండి చూపిస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు స్టోరీ మొత్తం కూడా. మనం తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఆవిడ చెప్పే స్టోరీ మొత్తం చేయాలంటే ఒక పెద్ద వీడియో అయిద్దండి. షార్ట్ ఫామ్లో సింపుల్గా కొట్టేద్దాం.
ఏంటో బాగా ఖర్చు పెడుతున్నాను అనిపిస్తుంది, బట్ కానీ తప్పదు. ఉగాండా వచ్చినప్పుడు ఇవన్నీ చూడాలి, మీకు చూపించాలి, ఎందుకంటే మీరు ఖర్చు పెట్టే పని ఉండకూడదు కాబట్టి.
ముందుగా మనల్ని అయితే ఈ కబాకా ప్యాలెస్ ఎదురుగా ఉన్న రోడ్డు దగ్గర తీసుకొచ్చారు. ఇది వచ్చేసి కబాకా ప్యాలెస్, అదే అండి కింగ్ ప్యాలెస్. ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్లో మనకైతే ఎలో లేదంటండి, అందుకే రాళ్ళడ్డం పెట్టారు. దాంట్లో రాజు మాత్రమే వెళ్ళేవాళ్ళంట అప్పట్లో, మనమైతే వెళ్ళడానికి లేదంట. డైరెక్ట్గా పార్లమెంట్ కనెక్ట్ అయిపోయింది ఆ రోడ్డు. మనం స్టార్టింగ్లో చూపించా కదా మీకు రేడియో స్టేషన్ పార్లమెంట్ అని, ఒకటే రోడ్డు వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళిపోయేళ్ళంట అప్పట్లో రాజులు. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి వచ్చేవాళ్ళంట ఆ రోడ్డు యూజ్ చేసి. కబాకా ప్యాలెస్ గురించి షార్ట్ అండ్ స్వీట్గా మాట్లాడేసుకుందామండి. 1962 వీళ్ళకి స్వాతంత్రం రాకముందు మొత్తం 6 కింగ్డమ్లు ఉండేవి. 6 కింగ్డమ్లో ఒక కింగ్డమ్ పేరు వచ్చేసి బుగాండా. ఇప్పుడు మనం ఉన్న లొకేషన్ని బుగాండాగా పిలిచేవాళ్ళు అనమాట అప్పట్లో. ఇది 1962 స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ ఉందో ఈ బిల్డింగ్స్ మొత్తం కూడా, ఈ రాజభవనాలు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ తరువాత 1986లో ముసావీర్ అని ఒక ప్రెసిడెంట్ వచ్చారండి. ఈ దేశ ప్రెసిడెంట్ ముసావీర్, ఇప్పుడు కూడా స్టిల్ కంటిన్యూగా ఉన్నారు ఆయనే. ఆయన ఏంటంటే ఈ మన సాంప్రదాయాలు ఇవన్నీ బాగుండాలని చెప్పి తిరిగి వాళ్ళ సంపద వాళ్ళకి ఇచ్చేశారనమాట. అంటే 6 కింగ్డమ్లు ఇప్పటికీ ఉన్నాయి పేరుకి, ఏది ఈ ఉగాండాలో. కానీ ఒకటే ఉగాండా దేశం మాత్రం. కానీ రాజులు ఉన్నారు, పరిపాలించేది మాత్రం ప్రెసిడెంట్. ఈ రాజులు ఏంటంటే జస్ట్ వాళ్ళ సాంప్రదాయాలను అలా నిలబెట్టడానికి, కాపాడడానికి అట్లా ఉంచారనమాట.
లోపలికి వెళ్ళడానికి లేదు ఎవరికి, జస్ట్ బయట నుంచే చూడాలి. ఈ మాత్రం స్టోరీ చేయించుకోవడానికి గూగుల్లో పిక్చర్స్ చేస్తే పోయేదే కదా, అనవసరంగా $8 బొక్క. Yeah, $8 very worthy, very worthy.
బొక్క బొక్క కాదు, పెద్ద బొక్క.
ఈ కబాకా ప్యాలెస్ ల్యాండ్ వచ్చేసి చాలా పెద్దదంటండి. 200 ఎకరాల పైన ఆవరణలోనే ఉందంట. దానికి గాను ఇప్పటికీ వందలాది సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న హౌసెస్లో సెక్యూరిటీ గార్డ్స్ని ఇప్పటికీ పెట్టి వాళ్ళకి శాలరీస్ అయితే ఇస్తున్నారని నాకైతే గైడ్ చెప్పారు. మరి ఎంతవాటికి నిజం ఎంతవాటికి అబద్ధం. ఏంట్రా బాబు ఇంత మెయింటైన్ చేస్తున్నారు ఉగాండాలో. ఇక్కడ ముందుకు వెళ్ళామంటే మనకి కారు అవన్నీ ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఓల్డ్ కారు. అప్పట్లో రాజులు ఉపయోగించిన కార్ అంటండి. ఇప్పుడు మీరు చూస్తున్న కారు ఏదైతే ఉందో ఒకటి వచ్చేసి డైమ్లా అంట బ్రాండ్, ఇంకొకటి వచ్చేసి రోల్స్ రాయిస్ అంట. అప్పట్లోనే రోల్స్ రాయిస్ యూజ్ చేశారని గొప్పగా చెప్తున్నారు. ఆవిడైతే తీసుకెళ్ళి చూపించారు కూడా. నిజంగా కార్ అయితే చాలా బాగుంది, బట్ అన్ని పార్ట్స్ ఇంకా ఉంచి నీట్గా మెయింటైన్ చేస్తే బాగుండు అనిపించింది. అప్పట్లో కొన్ని గొడవల కారణంగా ఈ కార్ని అయితే ధ్వంసం చేసి ఇట్లా చేశారంటండి. దానికి సంబంధించిన కొన్ని పార్ట్స్ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఇంకా గుర్తు కింద. ఈ కబాకా ప్యాలెస్ బయటే ఉంటుంది. ఈ ఫిరంగి వచ్చేసి పాతదండి, పురాతనమైనది. గడాఫే వాళ్ళైతే వీళ్ళకి బహుమతి కింద ఇచ్చారంటే కింగ్డమ్ వాళ్ళకి. ఒక్కసారి కాసేపు చూసేయండి విజువల్స్. ఇలాంటి పురాతనమైనవి చూడాలి. ఇప్పుడు నేను తీసుకెళ్ళబోయేది టార్చర్ ఛాంబర్కి అండి. ఆయుధ కారాగారం నుంచి టార్చర్ ఛాంబర్గా ఎలా మారింది అనేది అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇది చాలా పెద్ద ల్యాండ్ అండి, మీకు చెప్పే కదా 200 ఎకరాల పైనే ఉందని. నిజంగా తిరుగుతుంటే తెలుస్తుంది ఇక్కడ చాలా అంటే చాలా పెద్దది ఇది. ఎన్నో వేల మంది ఉగాండా ప్రజల ఆర్తనాదాలు అయితే నాకు వినపడుతున్నాయి ఇక్కడ. ఇదే అండి టార్చర్ ఛాంబరు. దీని బయట ఒక బోర్డు చూస్తున్నారు కదా, దీనికి అర్థం ఏంటంటే ఇజ్రాయెల్ దేశం అప్పట్లో రాజులకి ఉగాండా కింగ్డమ్ కోసం ఒక ఛాంబర్ని అయితే రెడీ చేసి ఇచ్చింది. ఆయుధ కారాగారం అంటారు దీన్ని. అంటే వీళ్ళ వెపన్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక ఛాంబర్ని అయితే కట్టించింది అనమాట, భద్రత వలయం లాగా. దానిని ఈడా అమీన్ అని 1970లో ఒక ప్రెసిడెంట్ ఉండేవాడండి. ఇప్పుడున్న ప్రెసిడెంట్కి ముందర ఇంకొక ప్రెసిడెంట్ ఉండేవారు. ఆయన పేరు ఈడా అమీన్. ఆయన ఏం చేశారంటే దీన్ని టార్చర్ ఛాంబర్గా మార్చారు. ఆయనకి వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడతారో, ఎవరైతే తిరుగుబాటు చేస్తారో వాళ్ళందరినీ కూడా ఈ టార్చర్ ఛాంబర్కి తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టి చంపేవాళ్ళంటండి. దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఇప్పటికీ రక్తంతో లోపల అంతే ఉన్నాయంట. దాన్ని టార్చర్ ఛాంబర్గా పిలుస్తున్నారండి ఇప్పుడు. అసలు లోపల ఎలా ఉంటుంది ఏంటో చూద్దామండి వెళ్ళి.
ఇది ఇప్పుడు పైకి ఎక్కి వెళ్ళాలి. Brother, I go up side.
When you're going. <laughs> Yeah, so he's entering inside the cell where they used to keep these people that were killed by the former president.
ఇదిగోండి చేతి ముద్రలు కనపడుతున్నాయా? ఇదిగోండి మొత్తం కూడా అప్పట్లో రక్తంతో మమ్మల్ని వదిలేంట్రా బాబు, మమ్మల్ని వదిలేంట్రా బాబు అని చెప్పి బతికిలాడేవాళ్ళు అనుకుంటా. అవి అంతే ఉన్నాయి ఇక్కడ మొత్తం కూడా. మొత్తం ఏంది ఇంత రీసౌండ్ వస్తుంది ఇక్కడ, ఫుల్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టుంది ఇక్కడ మొత్తం కూడా. అబ్బో ఏంది ఇవన్నీ నిజాలేనా లేదంటే వీళ్ళు పెట్టి తెచ్చారు ఇట్లాగా ఫింగర్ ప్రింట్స్?
చూశారు కదండి, ఆ విధంగా ఉంది. అప్పట్లో ఈడా అమీన్ అనే ప్రెసిడెంట్ ఎవరైతే తనకి గిట్టరో, ఎవరైతే తనకి వ్యతిరేకంగా ఉంటారో అలాంటి వారందరినీ తీసుకొచ్చి ఇక్కడికి చిత్రహింసలు పెట్టారు. దాదాపు కొన్ని వేల మందిని అయితే చిత్రహింసలు పెట్టి చంపేశారండి. దానికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా చూశారు మీరు లోపల. వాళ్ళ రక్తపు అదే వాళ్ళ చేతి ముద్రలు రక్తంతో తడిచి అక్కడ పెట్టున్నాయి. నాకే బాధేసిందండి చూస్తే. కానీ నన్ను చాలామంది లోపలికి వెళ్ళకు అని చెప్పారు. బట్ అయినా కానీ నేను లోపలికి వెళ్ళి చూద్దామని చెప్పి వెళ్ళాను. చాలామంది బయటే ఉన్నారు, ఎవరు లోపలికి వెళ్ళడం అయితే నేను చూడలేదు. బట్ అయినా చూపించాను. లోపలికి వెళ్ళగానే నాకు కలిగిన అనుభూతి ఏంటంటే తల నొప్పిగా ఉందండి కొంచెం. అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ, అదంతా నిజం కదా, అట్లా చాలామంది చనిపోయారు కదా, అక్కడ ఒక నెగిటివ్ ఎనర్జీ అయితే వచ్చినట్టు అనిపించింది. బట్ షూట్ చేసుకొని అయితే బయటికి వచ్చేసాను. నిజంగా దారుణం, ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అని కోరుకుంటున్నాను.
$8 అన్నారు. ఆ ప్యాలెస్ ఒకటి చూసాం, ఏడకి వచ్చాం.
ఫైనల్గా ఈ చెట్టు దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ఈ చెట్టు చుట్టూతా ఉండే తోలు ఏదైతే ఉంటుందో ఆ తోలునంట తీస్తే 5 ఇంతలు సాగుతుందంట. వాటిలతో వీళ్ళైతే కొన్ని ఆర్ట్స్ అయితే తయారు చేశారు. వీళ్ళే పెయింట్స్ ఇవన్నీ చేసి అమ్ముతారంట. ఇప్పుడు మీరు చూస్తున్న గ్యాలరీ మొత్తం కూడా అదే అండి. మనకేమైనా కావాలంటే కొనుక్కోవచ్చు వీళ్ళ దగ్గరే. కాకపోతే కొంచెం ప్రైసెస్ ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. నన్ను అడిగితే మీరు ఏమైనా గుర్తుగా తీసుకెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా తీసుకెళ్ళొచ్చు. <laughs> కానీ నేను సైకిల్ కదా, నేను మొత్తం క్యారీ చేయలేను, నేనైతే తీసుకోలేకపోతున్నాను.
తెంగే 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 తెంగే
Tenge tenge.
Play come on sing
Hi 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 hi.
sing తెంగే తెంగే తెంగే
Tenge tenge tenge.
speed speed come on
Sing sing shaman.
come on తెంగే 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 తెంగే.
Tenge tenge tenge.
What is meaning in తెంగే? మన $8 అయిపోయినాయి. $8 done.
Yes.
Yes, <laughs> thank you, your very good guide.
Welcome.
ఇక్కడ నాకు ఒకటి అర్థమైందండి, మనం కనుక చిత్రం తీసుకోవాలా వద్దా అని అడిగితే 100కి 100% వీళ్ళు వద్దని అంటారు. ఎందుకంటే బాయ్ వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది ఇలా చెప్తే మనం చిత్రాలు తీసుకోవాలి, లేదు అంటే చిత్రం ఎలో లేదు లేదు అంటారు. ఎక్కడైనా కామనే. ఇప్పుడు వచ్చేసి ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం, వెళ్ళిపోదాం.
ఇప్పుడు నేను వెళ్తుంది బహాయి టెంపుల్ అండి. ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి పైన కొండపైన కనపడుతుంది, చూస్తున్నారు కదా. ఇది ఇక్కడ కంపాలాలో చూడదగిన ప్లేసెస్లో ఒక ప్లేస్. చాలామంది టూరిస్టర్లు కూడా వస్తూ ఉంటారు. మీరంతా అనుకోవచ్చు, ఏంటి మొన్ననే మైక్ కొన్నారు కదా, మరి ఏంటి యూజ్ చేయట్లేదు, అంతా వాయిస్ ఓవర్ ఇస్తున్నారని. ఖచ్చితంగా ఆన్సర్ ఉంది. నేను యూజ్ చేస్తుంది ప్రెజెంట్ గోప్రో. గోప్రోకి నేను మైక్ గానే కనెక్ట్ చేయాలంటే ఖచ్చితంగా నా దగ్గర ఒక ఉంటుంది, అది ఒక అడాప్టర్ అయితే కావాలి. అదైతే నా దగ్గర లేదండి. సో అందుకే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను ఈ వీడియోకి. బహాయి టెంపుల్ ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. మొత్తం కొండ ప్రాంతం కదా, ఎత్తు ఎక్కువ. ఫైనల్గా వచ్చేసాము. దీంట్లోకి ఎటువంటి టికెట్ అవసరం లేదు, ఫ్రీ ఎంట్రీ అనమాట.
ఇదిగోండి ఆ ఎనమాల మొత్తం కొండే ఇది. ఎక్కడం పైకి ఎక్కడం ఇట్లా ఎక్కాలన్నమాట. ఐడి కార్డు ఒకటి ఇస్తారు, మన పాస్పోర్ట్ నెంబరు అవన్నీ ఎంట్రీ చేసుకొని. Brother what is address name? ఇది చేబాండోలో ఉందంట బహాయి టెంపుల్. లోపల చిత్రీకరణ షూట్ చేయకూడదంట. అబ్బో సోలం బాతిక. దీనికి టికెట్ తీసుకుంటే బొక్కేలే, ఎందుకంటే డబ్బులు ఇచ్చి నిజంగా దొబ్బించుకున్నట్టే పైకి వెళ్తే ఫ్రీ. ఓపిక అయిపోయిందండి. పార్ట్ 1 పార్ట్ 2 నా రసం మొత్తం పిండేసింది. ఇది బహాయి టెంపుల్ మొత్తం కూడా ఒక పార్క్లా ఉంది. సో ఈవిడెవరు? హాయ్ అందరికీ హాయ్ చెప్తే హాయ్ చెప్తారు పాపం. దొంగచాటుగా వీడియో తీసి హాయ్ చెప్పాం. ఇంకా పైకి ఎక్కాలా.
ఫైనల్గా ఇదే బహాయి టెంపుల్. దీని గురించి చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే, ఈ టెంపుల్ వచ్చేసి ఏ మతానికి చెందింది కాదు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ ఇట్లాంటి మతాలకు చెందింది కాదు. ఇది కంప్లీట్గా డిఫరెంట్ అండి. అన్ని మతాల వాళ్ళు ఇక్కడికి రావచ్చు. ఇంకోటి ఏంటంటే లోపల మనకి ఎలా ఉంటుందంటే, వీళ్ళైతే ఇక్కడ ఒక గైడ్ అయితే ఉన్నారు. ఫ్రీ ఎంట్రన్స్, ఫ్రీ గైడ్, మనకి ఎటువంటి మనీ ఛార్జ్ చేయట్లేదు, ఫ్రీగానే వచ్చాం ఇక్కడికి. ఆవిడ ఏంటంటే ససేమేరా వీడియో తీయడానికి ఒప్పుకోలే, సైలెంట్గా కొడదాం అనుకున్నా కానీ, అంటే అంత పవిత్రంగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. ఇంకొకటి లోపల వచ్చేసి బెంచెస్ ఇవన్నీ ఉన్నాయండి. లోపలికి వెళ్ళి మనం మెడిటేషన్లా కూర్చొని సైలెంట్గానే రావాలంట. లోపల ఎటువంటి శబ్దాలు అయితే చేయకూడదంట. బయట గైడ్ అయితే క్లియర్గా చెప్పారు. లోపలికి వెళ్ళడం, కాసేపు కూర్చోవడం, రావడం. లోపల మనకి ఒక విగ్రహం కూడా లేదండి, పలానా దేవుడు అని చెప్పి కూడా. ఫైనల్గా నాకు అనిపించింది ఏంటంటే, ఇది మొత్తం ఒక పార్క్ ఏరియాలా ఉంది. ప్రశాంతత ఎవరైతే కోరుకుంటారో ఈ కంపాలలో ఉంటా, అలాంటి వారు ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకొని, ఎవరిదైనా ఏముంది ఇప్పుడు ఒకళ్ళు వస్తే నాలా ఏముండదండి, ఖచ్చితంగా ఎవరినైనా తీసుకొని వస్తే ప్రశాంతంగా అట్లా ప్రశాంతంగా వాళ్ళతో కూర్చొని టైం స్పెండ్ చేసి, లేదా ఫ్యామిలీతో అయినా వచ్చి టైం స్పెండ్ చేసేసి వెళ్ళిపోవచ్చు, బాగుంటుంది.
అదిగోండి ఎక్కడి నుంచి కూడా వ్యూవింగ్ చూడొచ్చు ఈ బహాయి టెంపుల్లోని పైనుంచి కూడా. చాలా ఎత్తుకు వచ్చాం Kampala. Kampala ఇంక ఇది ఒక పార్ట్, చాలా కవర్ చేసాం. Next last destination church, Jesus గారి దగ్గరికి వెళ్ళేసి మనం ఇంకా ఎండ్ చేసేద్దాం. ఆ బ్యాటరీ ఎక్కడ దొరకలేదు కాబట్టి చింటూ అన్నని తీసేసుకోమని చెప్పాను, పక్కనే వాళ్ళ షాప్ పక్కనే.
వెళ్ళే దారిలో నాకైతే దొడ్ల డైరీ కనపడిందండి. మీకు తెలియదేముంది, ఆంధ్ర తెలంగాణలో చాలా ఫేమస్, చాలా చోట్ల వినే ఉంటారు. ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళు ఉంటారని చెప్పి నమ్మకంతో వెళ్ళాను లోపలికి.
అది అసలు ఇక్కడ మేనేజర్ మన తెలుగు వాళ్ళు ఉంటారా ఎవరుంటారా ఒకసారి చూసేద్దాం. హాయ్ బ్రో, తెలుగు దాదా ఇట్రా, మీకోసం వచ్చింది. మేనేజర్ ఎవరు ఇక్కడ?
మేము ఇద్దరు ఉన్నాంలే ఇక్కడ.
మీరేనా? ఏ ఊరు?
మాది చిత్తూరు.
చిత్తూరు. తెలుగు వాళ్ళే. చూసారా, నేను బయట పేరు చూసి వచ్చాను, మన తెలుగు వాళ్ళే. ఇంకో అతను ఇక్కడ వెళ్ళి కలిసి వస్తా.
హాయ్. అక్కడ.
ఈయననా? నమస్తే అన్న.
ఇది?
ఏం లేదులే, బయట ఉగాండాలో వెళ్తుంటే రోడ్డు మీద దొడ్ల డైరీ అని కనపడింది.
ఆ!
అయితే మన తెలుగు వాళ్ళే ఉంటారు కదా అని చెప్పి నమ్మకమే వచ్చా.
<chuckles> మీరెక్కడి నుంచి?
గుంటూరు.
ఆహా! ఇక్కడే ఆ!
బాగున్నారన్నా?
బాగున్నాను. మీరెక్కడ?
గుంటూరు అన్న.
ఆ! గుంటూరు ఇక్కడే?
ఇక్కడ నేను అదే బ్లాగింగ్ పర్పస్ వచ్చాను అనమాట, ట్రావెలింగ్.
ఆహా!
అది అంతా బాగానే ఉంది కదా అన్న. ఇక్కడ ఏంటన్నా ఏమైనా ఉంటాయా మనకి తాగడానికి దొడ్ల డైరీలో?
ఏదో
డబ్బులు ఇచ్చేది అవుదాంలే.
ఆ! పర్లేదు. <chuckles> ఏయ్!
లేదు లేదు, రెండు ఫ్లేవర్లా?
ఆ! ఇది బానే ఉంది.
ఏది బాగుంటుంది?
వెన్నెల బావుంది.
తాగేయచ్చా?
<chuckles>
కొంచెం స్వీట్ తగ్గినట్టుంది.
తగ్గిందా? <chuckles> నేను అలానే తాగుతున్నా. హ్మ్.
ఎంతనా?
ఆ! లేదులే. తీసుకుంది.
మన తెలుగు వాళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా ఆతిథ్యం మర్యాదలు మామూలుగా ఉండవు, ఫ్రీ అనమాట. Thanks అన్న. ఇది వచ్చేసి మన బోడా బోడా వెహికల్ నడుపుతున్నారు కదా ఆయనకి thanks అన్న. ఏ ఊరన్నా మీది?
నెల్లూరు.
నెల్లూరు.
హ్మ్.
ఆయనది ఇంకో ఆయనది చిత్తూరు, నెల్లూరు.
చిత్తూరు. హ్మ్.
మాది గుంటూరు, చెప్పా కదా ఆల్రెడీ.
<chuckles>
ఉదయం నుంచి సరైన ఫుడ్ లేకుండా నాన్ స్టాప్గా తిరుగుతూనే ఉన్నాను. ఉదయం 10 గంటలకి స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఆల్మోస్ట్ 4 అవుతుంది టైం ఈవినింగ్. ఇట్లా తిరుగుతూనే ఉన్నాము. చాలా టైట్గా ఉంది, బట్ అయినా కూడా ఎక్కడ కనపడకుండా నవ్వుతూ మేనేజ్ చేస్తున్నాను. కొంచెం ఏం లేదండి, మీరు నన్ను సపోర్ట్ చేస్తే బాగుంటుంది, కొంచెం అర్థం చేసుకొని. ఏదైనా నేను తికమకలో ఇట్లా టైర్డ్ అయిపోయి ఏమన్నా తప్పు మాట్లాడినా క్షమించండి, ఖచ్చితంగా సరి చేసుకుంటాను ఒక అప్కమింగ్ యూట్యూబర్గా. నెక్స్ట్ డెస్టినేషన్ ఇక్కడ చర్చ్ అనమాట, చాలా ఫేమస్. ఒక చిన్న స్టోరీ ఉంది, తెలుసుకుందాం దాని గురించి కూడా. ఎట్టకేలకు వచ్చేసాం నముగొంగో చర్చ్. ఈ చర్చికి ఒక క్రూరమైన స్టోరీ ఉంది. ఆ స్టోరీ కూడా మన తెలుగువారే చెప్పారండి నాకు. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలీదు, బట్ మీకైతే చెప్తున్నాను. పూర్వంలో 1986లో ఇప్పుడు మనం ఉన్న స్థావరాన్ని బుగాండా సామ్రాజ్యంగా పిలిచేవాళ్ళు. ఇక్కడ రాజు పేరు వచ్చేసి వాంగా అండి. అతను ఏంటంటే, నేనే దైవాన్ని, నన్నే ప్రజలంతా ఆరాధించాలి, క్రైస్తవ మతాన్ని ఎవరు నమ్మకూడదు, ఒకవేళ క్రైస్తవ మతాన్ని ఎవరైనా నమ్మితే గనక వాళ్ళని వాళ్ళున్న ప్లేస్ నుంచి ఇక్కడ వరకు, ఈ చర్చ్ ప్లేస్ వరకు ఈడ్చుకొని వచ్చేవాళ్ళు. ఈడ్చుకొని వచ్చి ఇప్పటికైనా క్రైస్తవ మతాన్ని నమ్మకు, నన్నే దైవంగా అంగీకరించు అని చెప్పి అడిగేవాళ్ళు. ఒకవేళ ఎవరైతే వినరో వాళ్ళ చేతులు కాళ్ళు నరికి బల్లాలతో పొడిచి చిత్రహింసలు పెట్టేవాళ్ళు. అప్పటికి వాళ్ళు బతికుండగానే మీకు ఇంకో అవకాశం ఇస్తున్నాం బతకడానికి, ఇప్పటికైనా మా రాజుని దైవంగా ఒప్పుకో అని అడిగేవారు.
అలా ఎవరైతే వినరో వాళ్ళని బతికుండంగానే అలాగే ఇక మిగిలిన తల మొండానికి కర్రలు కట్టి సజీవంగానే దహనం చేసేవాళ్ళండి. ఇప్పటి వరకు నేను ఇచ్చిన వాయిస్ ఓవర్లోనే మీకు ఇమేజెస్ కూడా వేయడం జరిగిందండి. పైన చూశారు కదా, ఇవన్నీ కూడా నమూనాలు ఇక్కడ ఉన్నవి. దాని గుర్తుగా ఏంటంటే ఇక్కడ అలా పెట్టారు. ఈ సంఘటన జరిగిన కొంతకాలం తర్వాత దీన్ని పవిత్ర స్థలంగా గుర్తించి ప్రపంచ నలుమూలల నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి ప్రార్థన చేసుకుంటూ వెళ్తారండి.
సో ఇంక అయిపోయింది నా పరిస్థితి ఇక్కడ. ఇప్పటి వరకు మొత్తం కవర్ చేశాను. ఆల్మోస్ట్ Kampala సిటీ కొన్ని ప్లేస్లు అయ్యి దీనికి చాలా ఎనర్జీ కావాలి, టైంకి తింటా చేయాలి, ఫుడ్ సరిగ్గా తినకపోతే ఏముండదు. సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఆకలేస్తుంది, వెళ్ళి తినేయాలి. మనోడు నేను కలిసి తినేస్తాం. చాలా కష్టపడ్డాడు, హెల్ప్ చేశాడు. ఇది తమిళనాడు వాళ్ళ రెస్టారెంట్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఫుడ్ తక్కువ rate plus. Come bro, bro come, మొహమాటం లేదు. సో ఫుడ్ తినేద్దాం, బాగా ఆకలేస్తుంది. ఫుల్ టైర్డ్ అయిపోయాను, బాడీ మొత్తం వేడెక్కినట్టు. పొద్దున్నుంచి నాన్ స్టాప్ తిరుగుతూనే ఉన్నాయి కదా. బిర్యానీ ఒకటి చెప్పా, చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్. మనోడిని అయితే ఇష్టం వచ్చింది, నీకేం కావాలో చెప్పుకో అని చెప్పాను. ఎందుకంటే పొద్దున్నుంచి నేను వీడియో ఎలా తీస్తున్నానో బండి కూడా అంతే నడుపుతున్నాడు. ఆకలి కూడా అనలేదు పాపం. వాళ్ళకి డబ్బులు సంపాదించిన ఒక్కటే పని, ఇంకేం ఉండదు. ఏం కావాలో చెప్పాను అని ఏదో చెప్పుకున్నాడు. ఫిష్ అన్న చిప్స్, వాటర్ బాటిల్, నేను పెప్సీ చెప్పుకున్నా. బిర్యానీ వస్తుంది, లాగిచ్చేసేయాలరా బాబు. బిర్యానీ అండి ఇప్పటి వరకు బయట తిన్న బిర్యానీలో బాగుంది. తమిళనాడులో కదా, టేస్ట్ బాగానే ఉంది. మనోడికి కూడా బిర్యానీ పెట్టాను, మనోడు ఆర్డర్ ఇంకా రాలేదు, సో కొంచెం పెట్టేశాను. Okay good. మనోడు ఏం చెప్పాడు అనుకున్నా, చేప చూడండి మనోడు తలకాయ ఎంత ఉంది, ఇంత పెద్ద చేప. స్నాక్స్, బంగాళదుంప స్నాక్స్. లాగి ఎంజాయ్ పండగ.
నైస్.
మనాడు మొత్తం తినలేకపోయాడు, పార్సిల్ చేయించుకొని వాళ్ళ ఫ్యామిలీకి తీసుకెళ్ళమని నేను ఐడియా ఇచ్చా. చూసారు కదా, సగం అంతే ఉండిపోయింది. ఎనీవే నా పని కూడా అయిపోయింది. ఇది వచ్చేసి ముకానో మాల్లో ఉంది. ఇక్కడ సేమ్ మన హైదరాబాద్లో ఉన్నట్టుగానే ఉన్నాయి ఇక్కడ కూడా, కానీ రోడ్లే అండి డెవలప్ లేవు. హైదరాబాద్లో ఒక సర్వీస్ రోడ్డు ఉన్నంత ఉంది ఒక్కొక్క మెయిన్ రోడ్డు. ఫుడ్ అయితే బాగుంది, నైస్ ఫుడ్. ఇప్పుడు దాన్ని తిన్నవాటిలో ఈ కంపాలలో.
Yeah, let's go. ఉదయం 10ంటికి బయలుదేరి సాయంత్రం 6 వరకు తిరుగుతూనే ఉన్నా. ఏం అర్థం అంతా అర్థమవుతుందిలే, అర్థమవుతుంది, అంతా అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఏదో స్వాతంత్ర్యం వచ్చిన దానికి సంబంధించి ఏదో ఉందంట, అక్కడికైతే వెళ్దాం. చూస్తున్నారుగా పెద్ద పెద్ద ఈ బిల్డింగ్లు మాత్రం, రోడ్లు మాత్రం వరస్ట్. పెద్ద బిల్డింగ్లు, రోడ్లు మాత్రం వరస్ట్. ఇక్కడ రోడ్లు మాత్రం అదిరిపోయినాయి. ఎందుకో ఏంటనుకుంటున్నారా, పక్కనే ప్రెసిడెంట్ ఇల్లు అంట, అందుకని అదిరిపోయినాయి రోడ్లు మాత్రం ఇటు ఈ మధ్యలో. Brother, this area roads was very beautiful, why? 1964లో వీళ్ళకి స్వాతంత్ర్యం వచ్చింది ఈ ఉగాండా వాళ్ళకి. అప్పటి వరకు వీళ్ళని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారండి. స్వాతంత్ర్యం వచ్చిన గుర్తు కింద ఈ మొమెంటం అనేది పెట్టారు, ఇండిపెండెన్స్ కింద. Hi, so I making a vlog, sorry to disturbing you. చుట్టూతా చూద్దాం. ఇంక ఇదే ఈ వీడియోలో ఫైనల్ టచ్, మొత్తం కవర్ చేసినట్టే. బాగుంది. అంటే ఇక్కడ కూడా అట్లీస్ట్ ఏంట్రా బాబు ఇది, ఇదైనా సరి చేసుకోవచ్చు కదా, దేశానికి స్వాతంత్రం వచ్చింది, ఇట్లా ఉంటే ఎట్లాగా. సో అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంటికి వెళ్ళిపోవాలి. చూసాం కదా స్వాతంత్రం వచ్చిన గుర్తు కింద ఇది పెట్టారు. ఇదేంది ఎంత హైట్ ఉన్నాడు, హైట్ ఉన్నాడు. Okay bye. ఇతగాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు. ఏది మన
Take me, no problem.
Hi. మనం ఏంటంటే ఎప్పుడు కూడా పబ్లిక్ ఉన్న ఏరియాలోనే ఉండాలి. ఇది Kampala, So ఒంటరిగా
Yeah. Monument. Kampala monument.
Yeah monument ఒక్కళ్ళే ఉండకూడదు.
Monument independence.
సో అది నేనేంటంటే ఇంకా ఇక్కడ వీళ్ళు ఉంటే వీళ్ళతో పాటు వచ్చి కూర్చున్నా. డ్రైవరు అక్కడ నన్ను దింపాడు, ఇంతవాటికి రాలేదు, ఎటుపోయాడు ఏంటో. ఆయన వచ్చేంత వరకు వెయిట్ చేస్తే ఇక్కడే పబ్లిక్ ఉన్న ఏరియాలో. వచ్చాడు వచ్చాడు, ఇక్కడెక్కడే తిరుగుతున్నాడండి. నేను ఇంకా ఎటుపోయాడా అనుకున్నా. వచ్చేసే బ్రదరు, వెళ్ళిపోదాం.
Okay.
Yeah, bye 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 my friends.
Okay. Yeah. So Kampala, Parliament.
ఇది వచ్చేసి మెయిన్ గేట్ అంట Kampala. ఇది నైట్ టైం అయిపోయిందండి, ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ 7 అవుతుంది టైము. అయినా ఏందో కానీ కెమెరాలో క్లియర్ కనపడుతుంది. ఇక్కడ నైట్ టైం కూడా ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది కంపాలాలో. నాకు తెలిసి కంపాలాని రోస్ట్ చేసి పడేసినట్టుంది ఈ వీడియోలో. మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసాం, నేను రోస్ట్ అయిపోయా. అన్నట్టు ఇంకో విషయం అండి, వచ్చాను ఇప్పుడే ఇంటికి. ఏది మన చింటూ అన్న వాళ్ళ ఇంట్లో స్టే కదా.
నాకు ఈ రైడ్కి ఆ బైక్ మీద తిరగడానికి స్పాన్సర్ ఎవరంటే నరేష్ అన్న అండి. నరేష్ అన్నే బండి మాట్లాడారు. మొత్తం ఇంకా అన్నే నేను ఇస్తా తమ్ముడు నువ్వే అమ్మాక అని చెప్పారు. నేను చెప్పాను అప్పటికి ఇస్తాలే అన్న కానీ లేదు నీ దగ్గర నుంచి ఖర్చులు కొంటే అని చెప్పి నేనే ఇస్తాను అన్నాడు. అదే అండి మార్నింగ్ వీడియోలో వచ్చారు కదా, సో ఆయన హౌస్ చాలా హెల్ప్ చేస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా కానీ తెలుగు వాళ్ళు. తప్పదు, చేసిన సహాయం ఏదైనా కానీ చెప్పుకోవాలి. గుండు సూదంతైనా కానీ మర్చిపోకూడదు, చెప్పుకోవాలి మనం. అన్న చింటూ అన్న తోలు తీరిపోయింది భయ్యా ఈరోజు వీడియో మాత్రం. పొద్దున 10ంటికి వెళ్ళాం కదా, ఏంటి భయ్యా మరీ అంత దారుణంగా ఉంది. వాడు కూడా ఆఫ్రికా వాడు నాకు సరైన వాడు తేలాడు. ఇదిగోండి చింటూ అన్న వెళ్ళి తీసుకుంటా అని చెప్పారు కదా, సో ఇది 3 లక్షలు పెట్టి తీసుకున్నాము. బ్యాటరీ ఉబ్బిందా ఇది? ఇంతేనా? ఏమో కొంచెం ఉబ్బినట్టుగానే ఉంది, బట్ అయినా తప్పదులే, దొరికిందే ఇంకా వాడుకోవాలి.
మహాప్రసాదం.
అంతే. Thanks అన్న, చాలా హెల్ప్ చేసావు.
No problem.
So ఇంకా నేనైతే ఉంటాను. మరి వీడియో నచ్చితే మీరు ఏం చేస్తారంటే ఎప్పట్లాగా ఒక లైక్ కొట్టేసేయండి, మన వాళ్ళందరికీ షేర్ చేయండి. త్వరగా 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయిపోవాలి కాబట్టి, మరి 1 మిలియన్ అంటే ఇప్పుడు తక్కువ మందే ఉండొచ్చు, బట్ అవుతారు ఏదో ఒక రోజు. అవ్వాలంటే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి. ఉంటాను, బాయ్ బాయ్. మరొక సరికొత్త వీడియోతో కలుద్దాం. మేబీ సైకిల్ యాత్ర అనుకుంటా.